Aqua product something, ఆ సంస్థ పురంధేశ్వరి గారికి చెందిన దగ్గరగా సంబంధాలు ఉన్నాయని, లేకపోతే ఇంకెవరికో ఉన్నాయి, ఇవన్నీ కూడా అయ్యారు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఏమైంది, అవేం మాట్లాడలేదేంటి? మరి బొత్స ఎందుకు అడుగుతున్నారు? ఎందుకంటే తర్వాత వాళ్ళు కూడా అధికారంలో ఉన్నారు.
అవును.
వాస్తవంగా చెప్పాలంటే సిట్ వేసిన తర్వాత వీళ్ళు వచ్చారు, మరి వీళ్ళు ఎందుకు చేయలేదు? వాళ్ళు వీళ్ళు కలిసి విశాఖ భూములు ఏమయ్యాయి ఇప్పుడు? ఇప్పుడు బొత్స కూడా వీటిని ఇంత ఎమోషనల్గా నిన్న ప్రత్యేకించి మీడియాని పిలిచి తప్పకుండా విచారణ ఇవన్నీ చేయాల్సిందే, వాస్తవాలు రావాల్సిందే. ఈయన పాతకాపు కదా విజయవాడకు సంబంధించి, విశాఖకు సంబంధించి. మరి ఏం జరిగింది నిజంగా? ఇది ప్రశ్న.
అవును. ఆ పంచగ్రామాల సమస్య ఇప్పటికీ అలాగే ఉందండి.
ఇప్పుడు దీని పాంచగ్రామాల సమస్య, సిట్ ఏమైంది? సిట్ నివేదిక ఏమైంది?
అవును.
అయ్యన్న పాత్రుడు, గంటా శ్రీనివాసరావు, విష్ణుకుమార్ రాజు వాళ్ళందరూ అప్పుడు ఇప్పుడు పాత్రధారులుగా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ మీద తర్వాత వచ్చిన వాళ్ళ ప్రత్యర్థి ప్రభుత్వం తేల్చలేదు. ఇప్పుడు వాళ్ళే అధికారంలోకి వచ్చిన తర్వాత అది కాకుండా ఇంకేదో మాట్లాడుతున్నారు. అంటే మీడియాలో నిర మనం నిరంతరంగా కొనసాగుతున్న వాళ్ళుగా మనకు ఒక విషయం తెలుసు, అప్పటికప్పుడు ఏదో ఒక విషయం తెర మీదకి వస్తుంది, దాని మీద నాలుగు రోజులు హడావుడి జరుగుతుంది, ఇంకేదో లోపల టాపిక్ వచ్చేస్తుంది.
అవును.
ఇప్పుడు నాగబాబు ట్వీట్ కూడా, నాగబాబు జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కూడా కదా, ముఖ్యుడు, ఆయన ట్వీట్స్ పెడుతుంటాడు, కామెంట్స్ చేస్తుంటారు.
అవును.
ఆయన పెట్టింది వ్యంగ్యంగా ఉన్నా దాంట్లో కూడా అర్థం ఉంది. ఏమని వ్యంగ్యంగా అంటే, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి పోయింది, ఆయన పదవి లేకుండా ఉన్నారు, పులివెందుల ఎమ్మెల్యేగా పరిమితం అయ్యారు, కొంత ఆయనకు సమయం కూడా లభించింది, ఇప్పుడు ఆయనకు సహాయపడాలి కదా మీరు. విశాఖ విమానాశ్రయంలో ఆయన మీద జరిగినటువంటి దాడి కేసు ఏమైంది? ఇది జగన్ అధికారంలోకి రాకముందు జరిగింది కదా చివరి దశలో.
అవును.
మరి ఆ ప్రభుత్వం అయిపోయి ఈయన మీద మొన్న కూడా రాయి దాడి జరిగింది. మరి ఇవన్నీ ఎందుకు వీటి మీద లోతుపాతుల్లోకి వెళ్ళటం లేదు? ఇది ఇది పెద్ద ప్రశ్న నిజంగా.
అవును.
బొత్స అడిగిందైనా, ఈయన అడిగిందైనా, నాగబాబు అడిగిందైనా నిజంగా వాటి లాజికల్ ఎండ్ ఏంటి? చాలా రోజులుగా వర్మ ఇంకా అసలు రాష్ట్ర విభజన జరగకముందు జగన్ మీద కేసులు లక్ష కోట్లు, ముప్పై ఐదు వేలు రకరకాలు నడిచాయి కదా. చంద్రబాబు నాయుడు ఐదేళ్ళు అధికారంలో ఉన్న తర్వాత కూడా ఆ కేసులకు సంబంధించి ఒక అంగుళం కూడా ఎందుకు ముందుకు పోలేదు?
అవును.
తర్వాత అంటే ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారు, కవరప్ చేశారని అనుకుందాం. కాబట్టి ఈ అంతుపట్టని నిరంతర కేసుల సంగతి అయితే కొంచెం తేల్చాల్సిన అవసరం ఒకటి ఉంది. ఆక్వా ప్రోడక్ట్స్, గంజాయి, ఇప్పుడు గంజాయి మీద ఉక్కుపాదంతో అని చేస్తాము, అవన్నీ తప్పకుండా చేయండి, అందరూ బలపరుస్తారు, తల్లిదండ్రులు సంతోషిస్తారు.
అవును. అవును.
కానీ కానీ ఈ ఏడాది ఏప్రిల్లో ఎన్నికల కొంచెం ముందు విశాఖ రేవులో ఒక పెద్దది దొరికింది అన్నది అది ఏదేమైంది?
అవును.
So what is the logical end or conclusion of the these cases? ఇది ఇక్కడ పెద్ద ప్రశ్న. ఇప్పుడు వీళ్ళు అడుగుతుంది నాగబాబు ఒక విధంగా, బొత్స సరే బొత్సాగే రాజకీయ కోణాలు ఉండొచ్చు, ఎప్పుడైనా రాజకీయ పార్టీలు ఎదుటి వాళ్ళని ఇరుకులో పెట్టేవి అడుగుతుంటారు కదా.
హ్మ్.
కాబట్టి నిజంగా దీని మీద స్పందన ఏమొస్తుందో చూడాలి. ఇప్పటికి ఇప్పటికైతే ఏం రాలేదు స్పందన, దీని మీద రాలేదు, నాగబాబు దాని మీద కూడా రాలేదు, అందుకే రావడం లేదు.
సార్ అసలు దేని మీద స్పందన వచ్చింది సార్? గత ప్రభుత్వం అవనివ్వండి, ఈ ప్రభుత్వం అవనివ్వండి.
ఇప్పుడు ఎట్లా అంటే నేను మీరు అడిగేది మీరు అడుగుతారు, నేను చెప్పేది నేను చెప్తాను అన్నట్టుగా అక్కడ ఒక కొంతకాలం హడావుడి జరిగేది, మీడియా ఫోకస్ ఒకదాని మీద ఉంటుంది, తర్వాత మళ్ళీ రెండో రోజు మారిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు మళ్ళీ మనము ఉదాహరణకు మదనపల్లి సబ్ అగ్ని ప్రమాదం, లేదా ప్రమాదం కాదు ఆ ఘటన, ఇట్లా వాటి మీదకి వెళ్ళిపోతుంది, ఏదో అయిపోతుంది.
అవును. ఏదో డైవర్ట్ అవుతుంది.
అలా గంజాయి లేకపోతే నల్ల మందు వీటి మీద మీన్ మాదక ద్రవ్యాల మీద తెలంగాణలో ఎంత హడావుడి, తర్వాత ఏముండదు.
అవును.
కాబట్టి ఈ దీని నుంచి బయటపడాల్సిన అవసరం ఉంది. నిజంగా రాష్ట్రానికి మేలు జరగాలి, ప్రజలకు ఒక ఎవరు అధికారంలో ఉన్నా సరే తప్పులు జరిగిన చోట కనీసం దొరికి కొంత హడావుడి జరిగిన చోటైనా వాటిని లాజికల్ ఎండ్కు తీసుకుపోవడం అనేది చాలా ముఖ్యం. ఈ రెండు విషయాలు కూడా ఇవన్నీ అనుకోకుండా విశాఖపట్నంలో జరిగినవే.
అవును.
మరి వాటిని ఎందుకు మరి ఏమని చెప్తారు?
అదే సార్ గత ఆర్థిక రాజధాని.
ఇప్పుడు శాసనసభ జరిగింది, గతంలో వాళ్ళు అడగరు, వీళ్ళు చెప్పరు. ఇప్పుడు ఇది నేను కలుపుతున్నా ఇప్పుడు అదనంగా. ఇప్పుడు జగన్ మీద రాయి దాడి ఒక వారం రోజులు, అదే నాలుగు రోజులు.
అవును.
మరి కొత్త ప్రభుత్వం వస్తూనే వెంటనే ఫాలో అప్ లాగా దాని గురించి నిజానిజాలు తేల్చి ఆ రోజు ఇది జరిగింది అని చెప్తే అది అది పూర్తిగా రాష్ట్ర పోలీసుల చేతుల్లోనే ఉంది.
అవును.
ఎందుకు జరగదు? దీనికి నిజంగా దీని భావమేమి తిరుమలేస అని ఇవన్నీ ఎందుకు ఇట్లా పక్కకు వెళ్ళిపోతాయి, ఎందుకు డైవర్ట్ అవుతుంటాయి, ఎప్పటికప్పుడు కొత్త స్క్రీన్ ప్లేలు కొత్త స్క్రిప్ట్లు ఎందుకు వస్తుంటాయి అర్థమే కాదు. అండ్ మరి బొత్స కూడా వాళ్ళ ఆవిడ పోటీ చేసింది, ఆయన మంత్రి, ఇవన్నీ ఉన్నాయి కదా, మరి ఆయన ఉద్దేశం ఏంటో.
సో విశాఖ వేదికగానే రగులుతుందా?
అయితే ఇక్కడ నేను ఆశ ఇంకొక తోక చెప్తా దీనికి, తోక పాయింట్. కొన్ని మీడియాలో అయితే వాటి మీద చెప్పకుండా బొత్స మాట్లాడే తెలుగేనా ఫ్రెంచా, సరే ఆయనకేది ఇప్పుడు ఒక్కొక్కరు ఒక లోపాలు లేకపోతే ఒక్కొక్క పద్ధతిలో ఏవో ఉంటాయి, వాటిలో హెచ్చు తగ్గులు ఉంటాయి. ఇప్పుడు హఠాత్తుగా బొత్స మా టాకింగ్ స్టైల్ గురించి మరి ఎవరేమి కొత్తగా తెలిసేదేం లేదు. ఇప్పుడు మొన్న ఏదో కేసీఆర్ లాగా పెట్టారని హడావుడి చేసినట్టే, అంటే దాని మీదకి అనమాట. అంటే గంజాయి గంజాయి అక్కడ పట్టుబడిందని జరిగింది, సిట్టు లేదా వీటిని పక్కన పెట్టి ఆయన టాకింగ్ స్టైల్ బాగుందా బాగాలేదా దాని గురించి ఇప్పుడు ఎవరన్నా మార్చగలిగితే ఆయన శిక్షణ ఇచ్చి ఆయన ఇచ్చినా కానీ ఆయనేమంత ఆలోచన లేకుండా మాట్లాడతారు అనుకోండి, అందులో కూడా ఒక ఆయనకు వ్యూహం కూడా ఉండొచ్చు అది.
అవును.
కాబట్టి పక్కదోవ పట్టడం వల్ల సమస్యలు ఏమీ ఉపయోగం లేదు. ఈ అంశాలు విశాఖ కేంద్రంగా జరిగిన కనీసం రాజధాని తప్పిపోయినా కానీ ఇప్పుడు ఈవెన్ మా మనం మాట్లాడిన ఎర్రమట్టి దిబ్బలు ఆ విషయం ఎవరు అవి చేశారు, ఎలా జరిగింది తర్వాత తేలదు.
అవును. ఆ సైలెంట్ అయిపోయినట్టు అయిపోయింది. ఒక్క రోజుకే వార్త అయిపోయింది.
అవి అలాగే ఆగిపోతాయి, అవి అలాగే అర్ధంతరంగా ఆగిపోతాయి, ఎక్కడికక్కడ కథ అక్కడ వదిలేసి ఇంకో దాంట్లోకి పోయినట్టుగా. లేదంటే కల్కి సినిమాలాగా టూ సెకండ్ పార్ట్ కోసం ఫస్ట్ పార్ట్లో చేస్తారా?
కాదు సార్, ఇది చూస్తున్న నేపథ్యం చూస్తే ఎన్నో ఏళ్ళ బట్టి లోపాయికారి ఒప్పందాలు ఉంటాయా అధికార ప్రతిపక్షాల మధ్య?
నువ్వు పాలక పార్టీలు అందాం, పాలక పార్టీలు అనేవి తప్పకుండా వాళ్ళు స్ట్రెస్ చేసేవి స్ట్రెస్ చేయనివి వేరే ఉంటాయండి. ఆ సమయంలో దాన్ని చేయడం వల్ల తమకు ఉపయోగం ఉంటుంది అనుకుంటే వాళ్ళు చేస్తారు, లేదంటే వేరే తీసుకుంటారు. లేదా అది చేయడంలో ఎవరైనా అస్మదీయులు తస్మదీయులు అస్మదీయులా తస్మదీయులా ఇది ముఖ్యం, ఎవరైనా ఉన్నారనుకుంటే ఎందుకు దాన్ని అవాయిడ్ చేద్దాం అనుకుంటారు. ఇది కాకుండా కేంద్రం ఒకటి ఉంది, కేంద్ర బీజేపీ వాళ్ళు కామన్, ఏది జగన్ ఉన్నప్పుడు కామన్, చంద్రబాబు ఉన్నప్పుడు కామన్, కాబట్టి వాళ్ళకు నచ్చకపోయినా కానీ ఆ అంశం కాస్త తెర వెనక్కు వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును. అవును.
సో ఇది చాలా విచిత్రం అండి. ప్రజాస్వామ్యం మీడియా ఇరవై నాలుగు గంటలు అనుకుంటూ ఈ కేసుల లోగుట్టు ఏమిటి, వాటి పూర్తి వివరాలు ఎప్పుడు బయట పెడతారు?
హ్మ్.
ఎందుకైతేమి ఇటు బొత్స అటు నాగబాబు వీళ్ళిద్దరు అడిగారు కాబట్టి I think దీన్ని నేను ఇంతకుముందు కూడా చెప్పా, స్కామ్లు వదిలేసి స్కాండల్స్ పట్టుకోవడం వల్ల ఉపయోగం ఏముంది? దేవాదాయ శాఖలో విలువైన భూములు ఆ సమస్యలు వదిలిపెట్టి వీటి చుట్టూ తిరగటం ఏంటని.
అవును.
కాబట్టి ఇది ముఖ్యమైన పాయింట్ వాటికి సంబంధించి.
ఓకే సార్, ఈ అప్పుల పంచాయతీ ఏంటి? ఒక పక్కన రామకృష్ణ గారు అవనండి, బుగ్గన గారు కానీ.
ఈ అప్పుల పంచాయతీ కూడా నిజ నిజంగా అప్పులది కూడా అప్పులు అనేదే అప్పులు చేయకుండా నరుడా తిప్పలు తప్పవరని అప్పులు చేయడం అనేది సరే దేశమే రెండు కోట్ల కోట్ల అప్పులు ఉంది, రాష్ట్రాలకు నిధులు లేవు, సరే ఇందులో హెచ్చు తగ్గులు సమస్యలు ఉండొచ్చు. జగన్ హయాంలో కూడా అప్పులు బాగా పెరిగిన మాట నిజమే, మీకంటే మాకు తక్కువ పెరిగాయని తప్ప పెరగలేదు అని ఎవరు చెప్తున్నటువంటి పరిస్థితి లేదు. ఎవరి హయాంలో ఎక్కువ పెరిగాయని అదే ఒక విచిత్రం.
అవును.
అసలు అప్పులు ఇవి చేయక తప్పని పరిస్థితి ఎందుకు వస్తుందంటే కేంద్రం నిధులు ఇవ్వదు కాబట్టి. ఇప్పుడు పదిహేను వేల కోట్లు ఇచ్చేది కూడా అప్పే కదా, అంటే ఇంకో పదిహేను వేల కోట్లు ఒకదానికొకటి అప్పులు పెంచే పరి పరిస్థితి తప్ప కేంద్రం సహాయం చేయడం లేదు.
అవును.
లోటు బడ్జెట్తో రెవెన్యూ లోటుతో వెళ్ళిన ఆంధ్రప్రదేశ్కు ఆ సహాయం ఏం చేయలేదు. కానీ ఇప్పుడు సమస్య ఎక్కడ వచ్చిందంటే అప్పులు చాలా ఎక్కువయ్యాయంటే చంద్రబాబు నాయుడు ఏమో తొమ్మిది లక్షల డెబ్భై నాలుగు వేల కోట్ల అప్పు.